తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మరో ఎయిర్పోర్టు నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేంద్రం కీలక ప్రకటన చేసింది. వరంగల్ జిల్లాలోని మామునూరు విమానాశ్రయ అభివృద్ధికి ఆమోదముద్ర వేసింది. తెలంగాణలో కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించ తలపెట్టిన రేవంత్ రెడ్డి సర్కార్ వరంగల్లోని మామునూరు ఎయిర్పోర్టుపై ఇటీవల ప్రత్యేక దృష్టి సారించింది. ఎయిర్పోర్టు అథారిటీ ఆదేశాలతో భూసేకరణ కూడా మొదలుపెట్టింది. ఇప్పటికే భూసేకరణకు 205 కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. ఎయిర్పోర్టు పరిధిలో ప్రస్తుతం 696 ఎకరాలు ఉండగా మరో 253 ఎకరాల భూసేకరణలో రేవంత్ సర్కార్ నిమగ్నమైంది. ఈ క్రమంలోనే మామునూరు ఎయిర్పోర్టుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేంద్రం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. తెలంగాణ విజ్ఞప్తితో ఎయిర్పోర్ట్ అథారిటీకి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కీలక ఆదేశాలు ఇచ్చారు. వాస్తవానికి శంషాబాద్ విమానాశ్రయం నుంచి 150 కిలోమీటర్ల పరిధిలో మరో ఎయిర్పోర్టు ఉండకూడదని గతంలో జీఎంఆర్ సంస్థతో ఒప్పందం ఉంది. అయితే జీఎంఆర్తో తెలంగాణ ప్రభుత్వం, రామ్మోహన్ నాయుడు ప్రత్యేకంగా చర్చలు జరిపారు. మామునూరు ఎయిర్పోర్టుకు జీఎంఆర్ ఎన్ఓసీ ఇవ్వడంతో పనులు చేపట్టేందుకు పౌర విమానయాన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గతేడాది నవంబర్ 24న సీఎం రేవంత్ రెడ్డి కేంద్రానికి లేఖ రాస్తూ ప్రభుత్వం నుంచి పూర్తి మద్దతు ఉంటుందని తెలిపారు. దాంతో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాతో కలిసి ఉడాన్ పథకంలో వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయాలని కేంద్రం నిర్ణయించింది. ఇక తెలంగాణకు వరంగల్ ఎయిర్పోర్ట్ గేమ్ చేంజర్గా మారుతుందని ఆశిస్తున్నామన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. వరంగల్కు విమానయాన రంగంలో విస్తృత అవకాశాలు ఉన్నాయని, వాణిజ్యం, పర్యాటకంతో పాటు స్థానికంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు.